ఏ భాగం భాగమైనను చీకటిలో కాక మీ దేహమంతయు వెలుగుమయమైతే దీపము తన కాంతి వలన నీకు వెలుగిచ్చునప్పుడు ఎలాగుండునో అలాగే దేహమంతయు వెలుగుమయమై యుండునని చెప్పెను. లూకా సువార్త పదకొండవ అధ్యాయము ముప్పై ఆరవ వచన ప్రకారము. దేవుడు ఇక్కడ శరీరము మొత్తము వెలుగుతో నిండి ఉంటే కాదు, కానీ ఒక దీపము తన కాంతిని వెదజల్లినట్టుగా, ఒక దీపము తన కాంతిని వెదజల్లినట్టుగా అది ఎలాగైతే ప్రకాశవంతంగా ఉంటుందో, అది ఆ దీపం ఏ విధంగా అయితే ప్రకాశవంతంగా ఉంటుందో అట్లాగే మన దేహము కూడా మన దేహం కూడా ప్రకాశ ప్రకాశవంతంగా ఉండాలని ఈ యొక్క వాక్యము చెప్పబడింది. మనలో ఉన్నటువంటి వెలుగు చీకటిగా మారకుండా మనము జాగ్రత్త పడాలి. అప్పుడు మన అంతరంగము, దేహము పూర్తిగా వెలుగుతో నిండి ఉంటుందని వాక్యము సెలవిస్తుంది. ఆ విధంగా మనము ఉందము గాక. ఆమేన్.